అంటే కలుపు తీయడం చాలా కష్టమైపోయి, అందులో వీళ్ళు ఏంటంటే దగ్గర దగ్గర పెట్టడం వల్ల కొంచెం బాగా కలుపు అనేది ఎక్కువైపోయి, తర్వాత ఈ కలుపు మందు కొట్టడం వల్ల దగ్గర దగ్గర మొక్కలు ఉండడం వల్ల ఆ వేర్లు ఆ వేర్లకు కూడా ఈ టాక్సిసిటీ, అంటే ఈ కలుపు మందు ఎప్పుడైతే స్ప్రే చేస్తామో glyphosate, ఆ టాక్సిటీ ఆ వేర్ల దగ్గరికి వెళ్ళి వేర్ల నుంచి మొత్తం ఆకులు కూడా మొత్తం ఇట్లా ముడుచుకుపోయి వైరస్ వచ్చినట్టు అయిపోయింది అనమాట. glyphosate కానీ, తర్వాత టూ ఫోర్ డి కానీ, పారాక్విట్ కానీ, పారాక్విట్ అయితే కొంతవరకు కొట్టుకోవచ్చు కొంచెం స్లోగా, కానీ glyphosate టూ ఫోర్ డి అనేది అసలు కొట్టనే వద్దు పప్పాయలో. అందరికీ చెప్తున్నాం, ఇది పప్పాయలో వైరస్ కాదు, ఇది ప్రతి ఒక్క క్రాపు అంటే లక్షల ఎకరాలు ఈ క్రాప్కి వైరస్ లేదని లేదు. ఆల్మోస్ట్ అన్ని పంటలు ఒక్కసారిగా వర్షం పడింది వైరస్ వచ్చింది, వర్షం పడింది వైరస్ వచ్చింది. అది కాదు, వర్షం పడింది వీళ్ళు కలుపు మందు కొట్టారు, ప్లాంట్ మొత్తం పాడైపోయినాయి. సో దీన్ని రికవరీ చేయాలంటే కనీసం అంటే మూడు నుంచి నాలుగు స్ప్రేలు తీసుకోవాలి ఖచ్చితంగా. ఫాస్ట్ రూటెక్స్ సూర్యము డ్రిప్లో ఇవ్వాలి. ఫాస్ట్ రూటెక్స్ రెండు రెండు లీటర్లు, సూర్యం వచ్చి ఒక కేజీ డ్రిప్లో ఇచ్చుకోవాలి ఎకరాకి. స్ప్రే వచ్చేసి వాయు యంత్ర ఎన్విరో స్ప్రే చేసుకోవాలి. కంటిన్యూ సిక్స్ డేస్కి ఒకసారి చేసుకుంటే మేబీ రికవరీ అవ్వచ్చు. కానీ ఫార్మర్స్కి మనం ఈ సందర్భంగా చెప్పేది ఏంటంటే, ఎప్పుడైనా సరే కలుపు మందు అనేది స్ప్రే చేయొద్దు. ఒకవేళ కలుపు మందు స్ప్రే చేయాలనుకుంటే పారాక్విట్ వరకు కొంతవరకు చేసుకోవచ్చు. పారాక్విట్ కూడా కొంచెం దగ్గరగా లేకుండా ఒక మూడు నెలల లోపు చేసుకోవచ్చు. సో ఇక్కడ ప్రాక్టీసెస్ కూడా ఏంటంటే బెడ్ సిస్టమ్ లేదు, అంత కుప్పలాగా పోస్తారు, అట్లా కూడా చేయొద్దు. బెడ్ సిస్టమ్ కంపల్సరీ ఉండాలా. జనవరి మంత్ ప్లాంటేషన్ అయింది ఇక్కడ. సో మీరు చూడొచ్చు, ఇది చూడండి వైరస్ ఎంత, ఇది ఒక ఫిఫ్టీన్ ట్వంటీ డేస్ బిఫోర్ ఎంత బాగున్న చెట్లు ఇవి మొత్తం టర్న్ అయిపోయినాయి. అంతా వైరస్ ఒక ఒక ముప్పై రోజుల్లో టోటల్ తోటలన్నీ ఇట్లాగైనాయి. కానీ లక్షల ఎకరాలు ఉన్నదండి. జనవరి మంత్ ప్లాంటేషన్ అయింది ఇక్కడ.